Hi viewers, welcome to Ask Talks. Ask టాక్స్కి స్వాగతం. నా పేరు ఆనంద్ పర్జన్య. ఇప్పుడు మనం వినే టాపిక్ అలవాటుకున్న శక్తి. అలవాటుకున్న శక్తి. ఎస్, ఏదన్నా ఒక అలవాటును 21 Days, 21 Days ఏదైనా ఒక అలవాటుకు పట్టే సమయం, 21 Days ఏదైనా ఒక చెడు అలవాటుని దూరం చేసుకోవడానికి పట్టే సమయం, 21 Days ఏదైనా అలవాటుకి అడ్జస్ట్ అవ్వడానికి పట్టే సమయం, 21 Days 21 Days. నిజంగా 21 Days అసలు ఈ పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది? నిజంగా ఒక అలవాటుని 21 రోజుల్లో ఏదైనా ఒక అలవాటును మనం క్రియేట్ చేసుకోవచ్చా? 21 రోజుల్లో మన subconscious mind ఒక అలవాటును క్రియేట్ చేసుకుంటుంది అంటారు. ఇది ఎలా కాయిన్ అయింది? మొట్టమొదటిగా అయితే ఇది 1950లో మ్యాక్స్ మాల్స్ అనే ఒకతను, ఒక ఈయన ప్లాస్టిక్ సర్జన్. ఇతను ఈ మ్యాక్స్ మాల్స్ అనే వ్యక్తి ఒక ప్లాస్టిక్ సర్జన్. తిను ఫస్ట్ ఈ 21 Days అనేది కాయిన్ చేశాడు. ఏంటంటే ఎలా కాయిన్ చేశాడంటే, ఈయన ఒక పుస్తకం రాశాడు 1960స్లో. 1960స్లో ఈయన రాసిన పుస్తకం ఏంటంటే సైకోసబర్మాటిక్స్. ఈ సైకోసబర్మాటిక్స్లో ఈయన రాసిన పుస్తకంలో ఈ 21 Days అనే పదాన్ని కాయిన్ చేశాడు. ఎట్లా అంటే ఈయన అనుభవరీత్యా, అంటే ఈయన ప్లాస్టిక్ సర్జన్ కాబట్టి ఈయన దగ్గరికి ఎంతోమంది క్లయింట్స్ వస్తూ ఉండేవాళ్ళు. కొందరు ముక్కు సర్జరీకి, కొందరు చెవు సర్జరీకి, కొందరు ఫేస్ సర్జరీస్కి, ఇవన్నీ ఈయన అబ్జర్వ్ చేసేవాడు. ఒక మనిషికి ఒక క్లయింట్ ఈయన సర్జరీ చేసిన తర్వాత ఆల్మోస్ట్ వాళ్ళు ఏదైనా ఒక ముక్కు ఆపరేషన్ చేశారు, ముక్కు సర్జరీ చేశారనుకోండి, ఇప్పుడు ఆ క్లయింట్ అడ్జస్ట్ కావడానికి, ఆ ముక్కుని అడ్జస్ట్ కావడానికి 21 Days పడుతుందని అని చేశాడు. అంటే ఆయన ఏం రాశాడంటే ఆ బుక్లో, ఏదన్నా ఒక అలవాటుకు పట్టే సమయము 21 రోజులు పట్టే సమయం, అంటే అప్రాక్సిమేట్లీ, అంటే 21 రోజులకు ముందు కూడా అయ్యొచ్చు, అడ్జస్ట్ అవ్వడానికి 21 Days అని రాశాడు. దాని తర్వాత నుంచి ఇంకా చాలామంది దాన్ని 21 రోజులు ఏమంటే ఏదైనా ఒక అలవాటుకి 21 రోజులు 21 రోజులు అనేది కాయిన్ చేయడం స్టార్ట్ చేశారు, బట్ చెప్పడం స్టార్ట్ చేశారు. కానీ ఏదైనా ఒక అలవాటుకు 21 రోజులైనా పట్టొచ్చు, అంతకంటే ముందైనా అవ్వచ్చు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఒక సైంటిఫిక్ అప్రోచ్గా ఏదైనా ఒక అలవాటు చూస్తే క్యూ, రొటీన్, రివార్డ్, ఈ 3 స్టెప్స్ ఉంటాయి. ఇది గమనించాలి. అలవాటుకి 3 స్టెప్స్ ఉంటాయి. ఒకటి క్యూ, ఇంకొకటి రొటీన్, ఇంకొకటి రివార్డ్. అంటే క్యూ. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఉదయం లేసేటప్పుడు క్యూ అనుకోండి, CUE queue, దీని స్పెల్లింగ్ వచ్చేసి CUE. ఈ క్యూ అంటే ఇక్కడ ఫస్ట్ అలవాటుకి ఫస్ట్ స్టెప్ ఏంటంటే అలారం రింగ్ కాగానే మన బ్రెయిన్లో ఒక స్పార్క్ అవుతుంది. అంటే క్యూ, CUQ అయితే ఒక స్పార్క్ అవుతుంది. స్పార్క్ అయినప్పుడు ఏం చేస్తాం, ఇది ఫస్ట్ స్టెప్. ఏదైనా ఒక అలవాటు క్రియేట్ అయితే ఫస్ట్ CUQ. ఈ క్యూలో ఏమవుతుంది, బ్రెయిన్లో ఫస్ట్ ఒక స్పార్క్ వస్తుంది, ఇది క్యూ అంటాం దీన్ని. దాని తర్వాత రొటీన్. ఏం చేస్తాము, అలారం రాగానే get into the action, that is the routine. So ఏం చేయొచ్చు, రెండు రకాలు ఉంటాయి యాక్షన్. రొటీన్ అంటే వెళ్ళి నేను అలారం బంద్ చేయాలి, that is the action, that is the routine. So వెళ్ళి అలారం బంద్ చేస్తాం. రివార్డ్, థర్డ్ స్టెప్ వచ్చేసి రివార్డ్. ఈ రివార్డ్లో ఏమవుతుంది, ఆటోమేటిక్గా మన బ్రెయిన్ ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతుంది. నేను మార్నింగ్ 5 o'clock లేచిన అలారం, ఆ స్పార్క్, ఆ యాక్షన్కి బ్రెయిన్లో ఒక ఎక్స్పీరియన్స్ క్రియేట్ అవుతుంది. Brain should feel and one experience, beautiful experience. So ఇట్లా ఈ 3 స్టెప్స్ అనేది క్రియేట్ అవుతుంది అలవాటుకి. అయితే ఈ అలవాటు ఇట్లే 21 రోజులు ఉదయం నువ్వు 5 గంటలకు లేస్తే ఆటోమేటిక్గా నీకు 22nd డేకి లేస్తావని చెప్తారు. బట్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఇక్కడ మేజర్గా ఈ 3 స్టెప్స్ నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఏదన్నా మంచి అలవాటుని క్రియేట్ చేసుకోవాలన్నా, ఏదన్నా చెడ్డ అలవాటుని దూరం చేసుకోవాలన్నా ఈ 3 స్టెప్సే కారణం. దీనికి పాజిటివ్ నెగిటివ్ అని తెలియదు. ఈ 3 స్టెప్స్కి what is positive అలవాటు, what is negative అలవాటు అని తెలియదు. అలవాటు అలవాటు అంతే. అందుకే మనం అలవాటుకున్న శక్తి, పాజిటివా నెగిటివా అని కాదు, ఇక్కడ అలవాటుకున్న శక్తి. సో మనము ఈ అలవాటుని, అద్భుతమైన అలవాట్లను మనం చేసుకుంటే పైకి వస్తాం. అంటే ఫస్ట్ స్టెప్ ఈ అలవాట్లో క్యూ మీరు తీసుకొచ్చి, తర్వాత రొటీన్ తీసుకొచ్చి, తర్వాత రివార్డ్ తీసుకొస్తాం. మరి నెగిటివ్ అలవాట్లు అని అంటుంటారుగా చాలామంది, మార్నింగ్ లేవము, లేదా సరిగ్గా మనం జిమ్కి పోవాలనుకుంటాం, ఎక్సర్సైజ్ చేయము, తర్వాత వేరే ఇంకేదో మంచి చదవాలనుకుంటాం, చదవలేము, ఏదైతే చేయాలనుకుంటామో చెయ్యలేము, అవ్వాలనుకుంటాం అవ్వలేము. అయితే ఈ 3 స్టెప్స్లో ప్రాబ్లం ఎక్కడ ఉంటుంది? ఈ దీంట్లో మధ్యలో between step, the step is very very important. దీన్ని రొటీన్. ఎవరైతే వాళ్ళ రొటీన్ని చేంజ్ చేస్తారో, వాళ్ళ అలవాటు అద్భుతమైన ఒక పాజిటివ్ అలవాటుని అద్భుతంగా తయారు చేసుకుంటే సూపర్గా అవుతాం. ఏం లేదండి, ప్రపంచం తెలుసు ఏది పాజిటివ్ అలవాటో ఏది నెగిటివ్ అలవాటో మన మనసుకు తెలుస్తుంది కదా. డెఫినెట్గా our mind knows, okay yes నేను మార్నింగ్ ఫిట్నెస్కి వెళ్ళాలి, మంచి అలవాటు, ఎవ్రీబడి నోస్ this. నేను రోజు 3 hours చదవాలి, మంచి అలవాటు, ఎవ్రీబడి నోస్ this. అంటే ఇవి కావాలి అంటే దేంట్లో మారాలి? రొటీన్లో మారాలి. సో చేంజ్ the routine అంటారనమాట. ఈ 3 స్టెప్ habit ఫార్ములాలో మన రొటీన్ని మారిస్తే మనం ముందుకెళ్తాం. సరే, ఇంత ఈజీయా? ఈ రొటీన్ అంత ఈజీగా మార్చగలుగుతామా? ఈ సెకండ్ స్టెప్ని అంత ఈజీయా? ఈ సెకండ్ స్టెప్ ఈజీగా కావాలి అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ అలవాటుకైనా బేస్ వచ్చేసి మన మనసు, మన మనసులో ఉన్న శక్తి. అంటే దాన్ని ఇంగ్లీష్లో will power అంటాం. What is the power? Will power.
Will power అనే దాన్ని మనం పెంచుకుంటే చాలండి. ఈ will power అనేది కూడా ఒక మజిల్ లాంటిది. ఇది ఎంతైతే మనం జిమ్ లాగా చేస్తూ ఉంటేనేమో ఆ will power అనేది పెరుగుతుంది. దీనికి అప్ అండ్ డౌన్ ఉంటుంది. Will power is an up and down. So always will power మనం హై ఉండేటట్టు చూసుకోవాలి. నిరంతరం తరం తరం నిరంతరం మనం పోతూనే ఉండాలి. అయితేనే మనం సక్సెస్ అవుతాం, లేకపోతే కాము. అందులో ఈ will power key stone habits అని అంటాం. ఇంకోటి వచ్చేసి కీ స్టోన్ habits. ఏ అలవాటైనా గొప్పగా కావాలంటే చిన్న చిన్న అలవాట్లను చేసుకోండి, అది ఆ గొప్ప అలవాటుగా మారుతుంది అని చెప్తారు. సో ఇవన్నీ మేము చెప్తున్నాం. ఏంటి ఆ చిన్న చిన్న అలవాట్లు, ఎట్లా అలవాట్లు చేసుకోవాలి, ఏంటి దాంట్లో? ఎస్, ఇప్పుడు మనకి habit అంటే అర్థం, ఎట్లా అలవాటు క్రియేట్ అవుతుందో అర్థమైంది. 3 స్టెప్స్ అర్థమైంది. ఎందుకు 21 రోజులు అనేది ఎట్లొచ్చిందో మీకు అర్థమైంది. ఈ సర్జన్ దీన్ని ప్రాక్టికల్గా సైకోసైబర్నెటిక్ బుక్స్లో అండ్ రాశాడు, ఆ బుక్లో రాశాడు. ఇది కాయిన్ అయింది అంటే ప్రాక్టికల్గానే చేసి చూశాడు. అంటే 21 రోజులు అంతకంటే ముందు జరిగేది ఒక habit ఎట్లా అంటే ఒక అలవాటు ఎలా సృష్టించబడుతుంది అనేది మనకు అర్థమైంది. ఇప్పుడు మనం రేపటి నుంచి ఏం చేయాలి? What should we getting into the action? So what is our action plan? మరి ఏం చేయాలి? ఈ 6 మార్నింగ్ మిరాకిల్ habits ని మనం క్రియేట్ చేసుకోవాలి. 6 మిరాకిల్ మార్నింగ్ habits ని ఏంటి ఇప్పుడు 6 మిరాకిల్ మార్నింగ్ habits ని, అలవాట్లని మనం సృష్టించుకోవాలి. ఏంటది? దాన్ని నేను సింపుల్గా ఏం చేశానంటే సేవర్స్ అని చేశాను. ఏమని చేశాను? సేవర్స్ అంటే ఇట్లా గుర్తుపెట్టుకోండి, సేవర్స్. ఈ సేవర్స్ అనే అలవాట్లు మనకుంటే మనం ఖచ్చితంగా ఎక్కడైనా సక్సెస్ అవుతాం. ఎస్ ఫర్ సైలెన్స్. ఇక్కడ ఏమంటారు? ఇదేంటి 6 మిరాకిల్ మార్నింగ్ habits. ఎప్పుడు చేయాలి? మార్నింగ్ ఖచ్చితంగా చేయాలి. ఇవి ఎప్పుడో డే టైంలో చేస్తా అంటే కుదరదు. ఇప్పుడు మనకి ఎప్పుడైనా చేస్తా అంటే కుదరదు. ఇవి మార్నింగ్ 6 మిరాకిల్ మార్నింగ్ habits అనేది మార్నింగే చేయమని చెప్తున్నారు. ఫస్ట్ ఏంటి? సైలెన్స్. లేవగానే ఫస్ట్ మనం ఏం చేయాలంటే లేవగానే silence is a very important. అంటే సైలెన్స్ అంటే మనం ఎట్లా చేయాలి? లేవగానే మార్నింగ్ కొద్దిసేపు ఒక 20 minutes 30 minutes మనం సైలెంట్గా ఉండాలి. సైలెంట్గా ఉండాలంటే మౌనం, it like a relax. ఒక రకమైన మనము దాంట్లో ఉంటే మనకేమవుతుందంటే we get in wonderful ideas, observe your thoughts. అంటే ఆ సైలెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు. అది మనం ఒక 20-30 minutes ఒక మౌనంగా ఉంటే చాలా మంచిదని చెప్తారు. తర్వాత నెక్స్ట్ వచ్చే సేవర్స్ అని చెప్పాను కదా, ఏ అంటే అఫర్మేషన్స్. ఇవేం చేయాలి? నెక్స్ట్ స్టెప్ ఏంటి? అఫర్మేషన్స్. సో మీరు సైలెంట్ మెయింటైన్ చేశారు. ఇది ఎంతోసేపు చేయాల్సిన అవసరం లేదు. సైలెన్స్ అనేది ఒక 10 నిమిషాలు చేసినా చాలు, ఒక 5 minutes చేసినా చాలు. బట్ ఇదొక అలవాటుగా మనం క్రియేట్ చేసుకోవాలి. ఓకే, 5 minutes 10 minutes సైలెంట్గా ఉన్నాం. తర్వాత ఏంటి? అఫర్మేషన్స్. ఈ ప్రపంచంలో ఏ స్పోర్ట్స్ పర్సన్ అయినా తీసుకోండి, ఏ గొప్ప వాళ్ళనైనా తీసుకోండి, ఏ అద్భుత విజయాలు సాధించిన వాళ్ళు తీసుకోండి, ఎవరైనా తీసుకోండి, వాళ్ళు ఖచ్చితంగా ఈ అఫర్మేషన్స్ అనేది వాళ్ళు ఫాలో అయ్యారు. అంటే అఫర్మేషన్స్ అంటే ఏం లేదు, I can do, నేను చెయ్యగలను, నేను వెళ్ళగలను, నేను రాయగలను, నేను మాట్లాడగలను, నేను ఏదైనా సాధించగలను, నేను అనుకుంటే ఏదైనా సాధించగలను, నేను ఉదయం 5ంటికి లేవగలను.
నేను అందరితో మంచిగా మాట్లాడతాను. అంటే these are kind of all affirmations. So మీరు ఇప్పుడు ఎట్లయితే ఇట్లాంటి అఫర్మేషన్స్ చేసుకోండి. అంటే నువ్వేమనుకోండి, నీ లక్ష్యాన్ని, అఫర్మేషన్ దేనికి ఉండాలి? నీ లక్ష్యం. ఎప్పుడైతే నీకు లక్ష్యం ఉందో, ఎప్పుడైతే గోల్ ఉందో ఆ గోల్కి ఈ అఫర్మేషన్స్ అనేది చేసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. తర్వాత వచ్చేసి సేవర్స్ అని చెప్పాను కదా, ఎస్ అయిపోయింది, ఏ అయిపోయింది. తర్వాత వి, వి అంటే విజువలైజేషన్. ఏదైనా సరే రెండుసార్లు సృష్టించబడుతుంది. ఒకటి మన మనసులో, అంటే ఇక్కడ మన బ్రెయిన్లో, ఇక్కడ లేదా మన దాంట్లో, తర్వాత వాస్తవంగా సృష్టించబడుతుంది. అంటే రెండు సార్లు, ఒకటి మన మైండ్లో సృష్టించబడుతుంది, రెండోది బయట సృష్టించబడుతుంది. అంటే రియల్ మేనిఫెస్టేషన్ అవుతుంది. ఎక్కడైతే ఇక్కడ సృష్టితో, అంటే మన దృష్టి ఎక్కడ ఉంటుందో మన సృష్టి అక్కడ ఉంటుంది. అది మనం అర్థం చేసుకోవాలి. మన దృష్టి ఎక్కడ ఉంటుందో సృష్టి అక్కడ ఉంటుంది. ఇది మనం అర్థం చేసుకుంటే, అంటే మన లోచనలు ఎక్కడైతే ఉంటాయో మన ఆలోచనలు అక్కడ ఉంటాయి. ఇవి మనం ఈ ఫండమెంటల్ స్టెప్స్ని అర్థం చేసుకొని ఈ విజువలైజేషన్ అనే కాన్సెప్ట్ని మనం అర్థం చేసుకుంటే చాలు. ఏదైతే నీకు లక్ష్యం ఉందో, గోల్ ఉందో, ఆ అఫర్మేషన్స్ దగ్గర విజువలైజేషన్ చేసుకోవాలి. ఏంటంటే ఏదైతే నువ్వు అనుకుంటున్నావో దాన్ని సాధించినా అనుకోచేయాలి. అంటే ఒక అలవాటు, ఉదయం 5ంటికి లేవాలన్న అలవాటు, లేదా జిమ్కి వెళ్ళాలన్న అలవాటు, లేదా మీరు ఏదన్నా పెట్టుకోండి. మనిషికి ఏదన్నా అలవాటు ఒకటి క్రియేట్ చేసుకుంటుంటారు కదా మీరు. లేదు రిలేషన్షిప్ ప్రాబ్లం ఉంది, నేను ఈ రోజు నుంచి మా అమ్మ నాన్నతో కానీ, నా వైఫ్తో కానీ, నా ఫ్రెండ్తో కానీ నేను ఉన్నంతసేపు సరదాగా ఒక 5 నిమిషాలు సరదాగా మాట్లాడతాను, అది కూడా ఒక అలవాటే. మనకి అలా చేయట్లేం కదా, అందుకే అది కూడా ఒక అలవాటుగా సృష్టించుకోండి. అది కూడా ఒక అలవాటుగా సృష్టించుకుంటే మనకి చాలా అద్భుతంగా మనం తయారవుతాం. అంటే నేనేమంటున్నా వి తర్వాత ఆ అలవాటుని మనం విజువలైజ్ చేసుకోండి. మీరు ఏమవ్వాలనుకుంటున్నారో విజువలైజ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఈ అంటే ఎవ్రీడే. ఇదేంది మార్నింగ్ habits, మిరాకిల్ habits గురించే మాట్లాడుతున్నాం మనం. 6 ఇవన్నీ మార్నింగ్ చేయాల్సినవి. తర్వాత ఏమన్నా ఈ ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ అంటే ఏదో 2 గంటలు, గంట సేపు జిమ్, ఇవి దృష్టిలో ఒక్కటే అండి. ఈ అంటే ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ మీరు 5 నిమిషాలు చేస్తారా, 10 నిమిషాలు చేస్తారా, మీ ఇష్టం. బట్ మన లోపల హార్మోన్ అనేది రిలీజ్ కావాలి, అది ఇంపార్టెంట్. ఈ డోపమైన్ హార్మోన్ అనేది రిలీజ్ అయితే చాలు. సో ఆ ఎక్సర్సైజ్ మీరు 1 నిమిషం చేస్తే ఒక 5 నిమిషాలు చేస్తే సరిపోతుంది. 5 or 10 minutes మీ ఇష్టం. బట్ నేను చెప్పిన ఈ 6 మిరాకిల్ మార్నింగ్ habits అనేది మీరు ఖచ్చితంగా చేయాలి. తర్వాత ఆర్, అన్నిటికంటే ముఖ్యంగా రీడింగ్. ఎవరైనా కూడా ఈ ప్రపంచంలో ఎవరైతే the more you read you will lead. If you want lead you are should read. If you don't want to lead మీ ఇష్టం, రీడ్ అవసరం లేదు. So if you want to lead the things you have to read the books, otherwise you cannot lead anything. So రీడింగ్కున్న అద్భుతమైన అలవాటు. సో ఒక రీడింగ్ అలవాటును కూడా మీరు క్రియేట్ చేసుకోండి. అన్నిటికంటే ఫైనల్గా సేవర్స్ అన్నాం కదా, లాస్ట్ ఏ వచ్చేసి స్క్రైబింగ్. అంటే ఏదైనా ఒక జర్నల్ లాగా మీరు రాసుకోండి, మీ మనసులో ఉన్న భావాన్ని పేపర్ మీద పెట్టుకోండి, మీకు ఏదైనా మంచిగా అనిపిస్తే దాన్ని స్క్రైబింగ్ చేసుకోండి. ఈ 6 స్టెప్స్ మిరాకిల్ మార్నింగ్ habits చెయ్యండి. అలవాటుకున్న శక్తి చాలా అద్భుతం. ఈ 6 మిరాకిల్ మార్నింగ్ habits ఉదయం పూట అలవాటు చేసుకోండి, మీరు వండ సృష్టిస్తారు.
ఏదైనా అవుతుంది, అనుకున్నది సాధ్యమే. సో ఇది అలవాటుకున్న శక్తి. సో ఈ అలవాటును మీరు క్రియేట్ చేసుకుంటారని, అద్భుతంగా పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you viewers, thank you very much. Signing off your Anand.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.